ఓకే, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు చోడవరం పోలీస్ స్టేషన్ అనకాపల్లి సబ్ డివిజన్లో ఒక మంచి టెంపుల్ అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది, ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. అది 2024-25, లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మనకి సిరీస్ ఆఫ్ టెంపుల్ అఫెన్సెస్ జరిగింది. ముఖ్యంగా ఈ బుచ్చయ్యపేట, చోడవరం, భీమాడుగుల, చీడికాడ, దేవరాపల్లి మండలంలోనే ఎక్కువగానే జరిగింది. దానికి సంబంధించి మనం ఒక స్పెసిఫిక్ టీమ్ ఫామ్ చేసి, under the supervision of Additional SP Crimes and Anakapalli SDPO, clues టీమ్కి సపోర్ట్ తీసుకుని టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా గ్యాదర్ చేసి ముద్దాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈరోజు మనకి గౌరీపట్నం జంక్షన్ దగ్గర మార్నింగ్ టైంలోనే వద్దాడి టు చోడవరం వచ్చినప్పుడు ఈ నలుగురు ముద్దాయి మనకి దొరికారు and we have arrested them. వాళ్ళకి డీటెయిల్స్, ఫస్ట్ ఒక దొరబాబు కాలనీ, వద్దాడి విలేజ్, బుచ్చయ్యపేట మండల్ నుంచి ఒక 20 ఇయర్స్ ఓల్డ్ అబ్బాయి, ఇంకా ముగ్గురు జూవెనైల్స్ ఉన్నారు. వాళ్ళు కూడా సేమ్ విలేజ్, వద్దాడి విలేజ్, బుచ్చయ్యపేట మండల్. ఒక 16 ఇయర్స్ అబ్బాయి, 14 ఇయర్స్ అబ్బాయి, ఇంకా ఒక 16 ఇయర్స్ అబ్బాయి పట్టుకోవడం జరిగింది. వాళ్ళకి ఫర్దర్గానే ఇంటరోగేషన్ చేసుకుంటే, ఫర్దర్ డీటెయిల్స్ కలెక్ట్ చేసుకుంటే టోటల్ 26 కేసెస్లోనే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. చోడవరం పోలీస్ స్టేషన్ రెండు, బుచ్చయ్యపేట police station 11, V Madugula police station 9, Cheedikada police station 2 and Devarapalli police station కూడా 2. ఇది ఇన్ టోటల్ మనకి 26 కేసెస్లో మనకి రికవరీ కూడా చేయడం జరిగింది. 10.32 గ్రామ్స్ గోల్డ్ మనం రికవర్ చేయడం జరిగింది. 26 తులా సిల్వర్ రికవర్ చేయడం జరిగింది. ఇంకా ₹44,218 క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం అన్ని ప్రొసీజర్ కంప్లీట్ చేసిన తర్వాత కోర్టు నుంచి ఆర్డర్స్ తీసుకుని ఈ రెస్పెక్టివ్ టెంపుల్స్ అడ్మినిస్ట్రేషన్కి హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి కూడా ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నాము. ఈ మంచి పని కోసం నేను అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ మోహన్ రావు గారు, ఎస్డిపిఓ అనకాపల్లి శ్రావణి గారు, CI Chodavaram, SI Chodavaram and టీమ్కి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అప్రిషియేట్ చేసుకుంటున్నాను. ఈ మీడియా ఫ్రెండ్స్ మాధ్యమంతోనే మనం పబ్లిక్ని కూడా ఒక మెసేజ్ ఇస్తున్నాను. ఎప్పుడైనా మీరు విలేజ్ నుంచి లేకపోతే మీ హౌస్ నుంచి ఎప్పుడైనా ఫెస్టివల్స్ కోసం బయటకి వెళ్తున్నారు, లేకపోతే వేరే ఊరికి వెళ్తున్నారు, ఆ టైంకి LHMS, మనకి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్, ఒక మంచి సిస్టమ్ ఏపీ పోలీస్ ద్వారా మనం ఏర్పాటు చేసుకుంటున్నాము. స్పెసిఫిక్గానే 112 కాల్ చేసి అది రిక్వెస్ట్ పెట్టవచ్చు. రిక్వెస్ట్ పెట్టిన తర్వాత మన వాళ్ళు వచ్చి మీ ఇంటిలోనే ఈ LHMS devices అన్ని సెటప్ చేసుకుంటారు. ఎటువంటి దొంగతలు చేయడానికి ప్రయత్నిస్తే అప్పుడు మనకి డైరెక్ట్గానే అలర్ట్ వచ్చేస్తుంది. అట్ the source మనం అది ప్రివెంట్ చేయగలుగుతాము. అట్ the same time మన ఏపీ పోలీస్ తరపు నుంచి, అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి కూడా రెగ్యులర్ బీట్స్, పెట్రోలింగ్ కూడా జరుగుతూ ఉన్నాయి. అట్ the same time ఇది 112 కాల్స్కి కూడా క్విక్ రెస్పాన్స్ టీమ్ కూడా పెట్టడం జరిగింది. So within 5 minutes in town areas and within 10 minutes in rural ఏరియాస్కి మన 112కి రెస్పాన్స్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. సో అది ఎక్కువగానే యూజ్ చేసి మనకి కూడా సహకరించాలి, so that we can prevent all these property crimes from occurring. Last but not the least, మనకి లాస్ట్ 1 ఇయర్, 1.5 ఇయర్లో సుమారుగా 3000 ప్లస్ CCTV cameras కూడా ఏర్పాటు చేయడం జరిగింది. At the same time 600 plus లొకేషన్స్లో ఎక్కడెక్కడ లైటింగ్స్ తక్కువగానే ఉంటాయి, అక్కడ కూడా స్ట్రీట్ లైట్స్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్తో పాటు కోఆర్డినేట్ చేసి మనం ఏర్పాటు చేయడం జరిగింది, so that we can reduce the crimes in those areas. ఇప్పుడు కూడా మీ లిమిట్స్లో ఎక్కడైనా లైట్స్ తక్కువగానే ఉంటే, లేకపోతే CCTV cameras లేని ప్లేసెస్లో మీరు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేసుకుంటే మనం కూడా పబ్లిక్ సపోర్ట్తోనే లేకపోతే గవర్నమెంట్ సపోర్ట్తోనే ఇది CCTV cameras ఆ లొకేషన్కి ఏర్పాటు చేసుకుంటాము, so that we can reduce the occurrence of these property crimes. Thank you.